ప్రాచీన కాలంలో గంగానది తీర ప్రాంతం నుండి నాలుగు మైళ్ళ దూరంలో సత్యవ్రతం అనే చిన్న గ్రామము ఉండేది. ఆ గ్రామంలో బృహద్బ అనే సాధువు ఉదయం సాయంకాలం భగవంతుని లీలలను హరికథలుగా వినిపిస్తూ ఉండేవాడు. అదే ఊరిలో పుణ్యధాముడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. బృహద్బ ఎప్పుడు ఎక్కడ హరికథ వినిపించినా పుణ్యధాముడు తప్పక హాజరయ్యేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. గంగా నదికి దగ్గర ఉండి కూడా పుణ్యధాముడు ఏనాడూ గంగా నదిలో స్నానం చేయలేదు. హరికథలు వినడం, వచ్చిన అతిథులకు సకలోపచారాలతో మర్యాదలు సల్పడంలోనే నిమగ్నుడై ఉండేవాడు పుణ్యధాముడు. ఒకనాడు గంగానదిలో పుణ్యస్నానాలు ఆచరించడానికి చాలా దూరం నుండి ఇద్దరు ప్రయాణీకులు వచ్చి పుణ్యధాముని ఇంట్లో విడిది చేశారు. అప్పుడు వారు పుణ్యధాముని చూసి, మీరు గంగా స్నానానికి ఎప్పుడు వెడతారు? గంగానది ఇక్కడికి ఎంత దూరం అని అడిగారు. అప్పుడు పుణ్యధాముడు, నేను ఇంతవరకు ఒక్కనాడు కూడా గంగానదిలో స్నానం చేయలేదు. గంగానది ఇక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో ఉన్నదని విన్నాను అని అన్నాడు. వెంటనే ఆ యాత్రికులు పెద్ద అపచారం జరిగినట్లుగా భావించి, గంగానదికి దగ్గరగా నివసిస్తూ గంగా స్నానం చెయ్యని పాపాత్ముడు ఇతడు. ఇతనిలాంటి మనుషులెవ్వరూ ప్రపంచంలోనే ఉండరు. ఇతని ఇంట్లో మనం ఉండడమే మహాపాపం. ఈ పాపాన్ని గంగానదిలోనే ప్రక్షాళనం చేసుకోవాలి అని అనుకుంటూ పుణ్యధాముని ఇల్లు వదిలి గంగానది వైపు బయలుదేరారు. వీరు గంగానది వద్దకు వెళ్ళేటప్పటికీ గంగానదిలో కొంచెం కూడా నీళ్లు లేవు. పూర్తిగా ఎండిపోయి ఉన్నది. ఆ యాత్రికులకు ఏం చేయాలో తోచలేదు. తామేదో అపచారం చేసినట్లు తెలుసుకొని ఆఖరికి, అమ్మా గంగాదేవి, మేము ఏదో తీరని అపచారం చేసి ఉంటాము. అందుకే నీవు మాకు కనిపించకుండా అదృశ్యమైనావు. దయచేసి కరుణతో మమ్మల్ని మన్నించి అనుగ్రహించమని వేడుకున్నారు. అప్పుడు గంగాదేవి అగోచరంగా వారితో, మీరు మహాపుణ్యాత్ముడైన పుణ్యధాముని నిందించారు. నేనే ఆయన పాదధూళి నా మీద ఎప్పుడెప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను.
హరినామ స్మరణ జరిగిన చోటల్లా పుణ్యధాముడు ఉంటాడు. హరి ఉన్న చోటే సకల తీర్థాలు ఉన్నాయి. కోటి బ్రహ్మహత్యా పాతకాలకు ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి. కానీ భగవంతుని భక్తులను నిందించిన వారికి ప్రాయశ్చిత్తము లేదు. హరికథలు వినినంత పుణ్యం కంటే గొప్ప పుణ్యం ఇతరత్రా కలగదు. మీరు ఆ పుణ్యధాముని కలిసి క్షమాభిక్ష అడగండి. అంతదాకా నేను మీ కంటికి కనబడను అని అన్నది గంగాదేవి. యాత్రికులు సిగ్గుపడుతూ మరల పుణ్యధాముని ఇంటికి వెళ్ళి ఆయన కాళ్ల మీద పడి తమను మన్నించమని కోరారు. భక్తుడైన పుణ్యధాముడు వారిని బృహద్బా వద్దకు తీసుకుని వెళ్ళి రెండు సంవత్సరాల కాలం హరికథలు వినేలా చేశాడు. పిదప అందరూ కలిసి గంగానదికి వెళ్ళి స్నానం చేశారు. స్వస్తి.